Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నాకు ఏం చెప్పాలో అర్థం కావట్లే. అంటే ఇన్ఫ్యాక్ట్ చెప్పాలన్నప్పుడు నా కెరియర్ స్టార్టింగ్లో, అంటే ఒక జర్నలిస్ట్గా నేను కెరియర్ స్టార్ట్ చేసినప్పుడు 2020 కరోనా మూమెంట్లో ప్రతిరోజు కూడా ఆల్మోస్ట్ supreme court లో లేదంటే హైకోర్టులో మొట్టికాయలు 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 మొట్టికాయలతో మొదలైనటువంటి పరిపాలన మొట్టికాయలతోటే ముగుస్తోంది, మొట్టికాయలతోటే ముగుస్తోంది. ఆల్రెడీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించిన మొట్టికాయ గురించి విన్నాం. ఇప్పుడు supreme court లో పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించినటువంటి మొట్టికాయ కూడా వచ్చేసింది ఆల్మోస్ట్. ఇక ఏం చెప్పాలి వీళ్ళకి? ఎవడన్నా ఓట్లు మాకు కావాలి మాకు కావాలి అంటాడు. వీళ్ళు ఏమిటి అసలు ఓట్లు వద్దు అంటున్నారు. అసలు ఓట్లు చెల్లకూడదు, ఓట్లు వేసినా కూడా మాది పరిగణలోకి తీసుకోవద్దు అంటున్నారు పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి. కర్మకాలి వాళ్ళందరూ వాళ్ళు వైఎస్ఆర్సీపీకి వెయ్యరు అన్న గ్యారంటీ లేదుగా, అదెందుకు తీసుకోవట్లా? ఎక్కడైనా ప్రాబబిలిటీ 50-50 ఉంటుంది. అంటే వీళ్ళ ఓటమిని వీళ్ళు పూర్తిగా ఒప్పేసుకుని ఇక మా చేతుల్లో ఏం లేదు. ఇది మన మగధీర సినిమాలో డైలాగ్ ఉంటుంది, విలన్ చెప్తాడు, నాకు దక్కనిది ఇంకెవరికి దక్కనివ్వను అంటాడు, రైట్? అలాగా మాకు పడ్డాయా లేదా మాకు అనవసరం, ఎదుటి వాళ్ళకి పడకూడదు. ఒకవేళ మాకు పడ్డాయి అన్న నమ్మకం మాకు లేకపోయినా మాకు ఆ ఓట్లు వద్దు, మాకే కాదు ఎవరికి వద్దు. ఇలా ఉంది పరిస్థితి. అంటే వాళ్ళ మానసిక సంఘర్షణ ఏంటనేది నాకు అర్థం కావట్లేదు. దీని మీద సపరేట్గా మనం మాట్లాడుకుందాం, ఈ మానసిక సంఘర్షణ అంటే ఏంటనేది. సో కేంద్ర ఎన్నికల సంఘం ఏదైతే నియమాలు జారీ చేసిందో ఎన్నికల దానికి సంబంధించి ఆ పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు వ్యవహారంలో ఏదైతే మన రిటర్నింగ్ ఆఫీసర్ సైన్ కానీ సీల్ కానీ ఇవి దీనికి సంబంధించి ఏవైతే ఇది ఇచ్చిందో దానికి ఎన్నికల కమిషన్ ఏం చెప్పింది చాలా స్పష్టంగా. మొన్నటిదాకా బులుగు మీడియాలో వాళ్ళకి తగ్గ మీడియాలో ఇష్టారీతిని వేసుకుంటూ వెళ్ళిపోయారు. వెళ్ళి చెప్పుకుంటూ వచ్చారు, ఇంకేముంది ఎన్నికల కమిషన్ తప్పట్టేసింది, ఎన్నికల కమిషన్ అమ్ముడు పోయింది, Chandrababu మేనేజ్ చేశాడు, అది ఇది అని చెప్పి మాట్లాడారు. ఎన్నికల కమిషన్ ఇచ్చిన షాక్ ఏంటో తెలుసా? ఓ మీ ఎలిగేషన్ అదా, ఓకే, then ఆంధ్రప్రదేశ్లోనే కాదు ఎంటైర్ ఇండియాలో మేము దీన్ని అమలు చేస్తున్నాము, వెళ్ళి పని చూసుకోండి, పక్కెళ్ళి ఆడుకోండి అమ్మా మీరు ఇంకా చాలు అని చెప్పింది. దాని మీద హైకోర్టుకి వెళ్ళింది. హైకోర్టుకి వెళ్ళిన తర్వాత హైకోర్టుల వాదనలు ఇవన్నీ కూడా మొన్న చూసాం మనం, రైట్? అయిన తర్వాత supreme court కి వెళ్ళారు దాని మీద అప్పీల్కి. చెప్పానుగా వీళ్ళకి దిక్కుమాలింది ఈ ఎంఎస్ఎం సర్క్యూట్ తప్పితే ఏం లేదు, ఏమీ లేదు. MSM circuit March, September, March అంతే. మొట్టికాయ తిన్నావా, మళ్ళీ సంకనెత్తికెళ్ళావా, మళ్ళీ మొట్టికాయ తిన్నావా, ఇది వీళ్ళకి ఎంఎస్ఎం సర్క్యూట్. సో supreme court కి వెళ్ళారు. supreme court లో పిటిషన్నే తోసిపుచ్చింది వైసీపీది, పిటిషన్ మొత్తాన్ని తోసిపుచ్చింది. బాబు అవసరం లేదమ్మా, మేము తీసుకోవట్లేదు పిటిషన్ అని చెప్పి. ఇప్పుడు అంటారా supreme court ని కూడా మేనేజ్ చేశాడు Chandrababu, ఇంకేముంది మొత్తం వ్యవస్థలన్నీ గుప్పిడి పెట్టేసుకున్నాడు మాట్లాడతారా? మాట్లాడమనండి ఒకసారి. మాట్లాడితే అప్పుడు గత 5 ఏళ్లలో జరిగిన తప్పులకి రేపు పొద్దున్న సమాధానాలు చెప్పాల్సినటువంటి పరిస్థితి, తన్నులు తినాల్సిన పరిస్థితి కూడా చాలా గట్టిగానే ఉంది, అందులో డౌట్ అయితే లేదు. నా టార్గెట్ నేను పెట్టుకున్నది ఏంటంటే, ఏవైతే మొట్టికాయలు ఉన్నాయో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టికాయల్ని సవరించి సరిచేసి రికవరీ చేయకపోతే వీళ్ళకి నా చేతిలో పడతాయి. వైసీపీ చేసినటువంటి డ్యామేజ్ ఏదైతే ఉందో, వాళ్ళు మంచి చేస్తే మంచిది ఓకే కాదను, డ్యామేజ్ చేసింది ఏదైతే ఉందో ఆ డ్యామేజీ తాలూకా రికవరీ చేయకపోతే మాత్రం వీళ్ళకి పడితే పూజే. సో అది సుప్రీం కోర్టా హైకోర్టా ఇంకోటా అని వదిలిపెట్టిన, రాజ్యాంగం నాకు ఒక పౌరుడిగా ఇచ్చిన హక్కుని గట్టిగా వాడుకోవాలని ఫిక్స్ అయిపోయాను. సో ఇక్కడ ఈ పోస్టల్ బ్యాలెట్లకి సంబంధించినటువంటి వ్యవహారంలో కొంత పిటిషన్ తోసిపుచ్చేసింది. అసలు ఇందులో మేము ఇప్పుడు జోక్యం చేసుకోలేమని supreme court చెప్పింది. మొన్న ఆల్రెడీ చాలామంది విశ్లేషకులు కూడా చెప్పారు, 99.9% అనేది వీళ్ళు జోక్యం చేసుకోరు, ఎందుకంటే ఎన్నికల commission is the higher authority right now, ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారో దాన్ని కట్టుబడి ఉండాలి, మేము ఇందులో ఎక్కువ జోక్యం చేసుకునేది లేదని చెప్పారు. ఇక్కడ తమ వాదన విన్నాకే నిర్ణయం తీసుకోవాలి అంటూ వెలగపూడి రామకృష్ణబాబు కేవేట్ పిటిషన్ కూడా వేశారు. తప్పులు ఉన్నాయనుకుంటే ఎన్నికల తర్వాత పిటిషన్ వేసుకోండి, తప్పులు ఉన్నాయనుకుంటే ఎన్నికల తర్వాత వేసుకోండి పిటిషన్ అని చెప్పి హైకోర్టు సూచించింది. కమిషన్ ఇచ్చినటువంటి ఉత్తర్వుల్లో మేము జోక్యం చేసుకోలేము అని చెప్పి స్పష్టం చేసింది division bench. So division bench ఇచ్చినటువంటి తీర్పుని ఆధారం చేసుకుని supreme court కి వెళ్తే వెళ్ళండి పక్కకు పోండి, పక్కెళ్ళి ఆడుకోండి అని చెప్పి ఉన్న పిటిషన్ కూడా తోసిపుచ్చింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు? ఇంకా భజన చేసుకోవాలి తాడేపల్లిలోనో పులిందుల్లోనో ఇంకో చోట ఇంకో చోట, మొత్తం నవరత్నాలాగా నవ ప్యాలెస్లు ఉన్నాయి కదా, నవ ప్యాలెస్లో ఎక్కడో అక్కడ కూర్చొని భజన చేసుకుంటూ ఉంటే వీళ్ళకి సరిపోతుంది. అయింది, ఆట అయిపోయింది. ఎప్పుడు ఆల్మోస్ట్ 2 అయిపోయింది టైము అయిపోయింది. ఇవాళ టైం పొద్దున్న లేచిన దగ్గర నుంచి చూస్తున్నా, ఏంటి ఇంకా ఒక రోజు ఉందా, ఒక రోజు ఉందా, ఒక రోజు ఉందా, 13వ తారీఖు ఎన్నికలు అవ్వడం, ఇంకా మచ్చ కూడా పోలేదండి, ఓటేసింది మచ్చ కూడా పోలేదు, కౌంటింగ్ వచ్చాం. అంటే ఈ 21 రోజుల కాస్త టెన్షనే, కాస్త టెన్షన్, దానికి తగ్గట్టుగా ఇగో ఈ న్యూస్లు ఇవన్నీ చూసి చూసి చూసిన తర్వాత అమ్మయ్య రేపటి తోటి అసలైనటువంటి టెన్షన్ తీరిపోతారా నాయన అన్నట్టుగా ఉంది నాకైతే. ఓ వారం రోజులు హ్యాపీగా రెస్ట్ తీసుకుంటాను, మొత్తం వదిలేసి ఓ వారం రోజులు అంటే మీ ప్రమాణ స్వీకారం వరకు కూడా 9వ తారీఖు వరకు హ్యాపీగా రెస్ట్ తీసుకుంటాను, అందులో డౌట్ అయితే లేదు, 5 రోజులన్నా కనీసం. సో ఈ మొట్టికాయలు న్యూస్లు వీటితోటి ఏమనాలి వీళ్ళని వైసీపీ వాళ్ళని అంటే ఇంక ఏం చేయాలో తెలియక ఆ మానసిక ఒత్తిడితోటో లేదంటే నిజంగానే ఆ ఇంబ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో మెంటల్ ఇంబ్యాలెన్స్, దీనికి లోనైపోయి రేపొద్దున మరి సర్టిఫికెట్లు కూడా ఏమైనా కావాల్సి వస్తాయేమో తెలియట్లేదు వైసీపీ వాళ్ళకి. అంటే వాళ్ళని ఎద్దేవా చేయడం కాదండి, వాళ్ళ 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 ఉక్రోషం, వాళ్ళ ఉడుకుమత్తనం ఇవన్నీ కూడా ఇదైపోతుంది. వాళ్ళని ఏం చెప్పాలనేది కూడా అర్థం కావట్లా. సో హైకోర్టు అయ్యింది, supreme court అయ్యింది, ఇంకా లండన్ మొన్న ఇల్లు వచ్చాడు కదా, మళ్ళీ లండన్ వెళ్ళాలేమో ది హేగ్కి.
ప్రపంచ న్యాయస్థానం ఉంది the Hague అని చెప్పి, అక్కడ నగరంలో ప్రపంచ కోర్టు ఉంది కదా, అక్కడికి వెళ్ళాలేమో. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు ఇలా అయిపోతుంది అలా అయిపోతుంది, అక్కడి నుంచి కూడా బాబు వెళ్ళి మీ దేశంలో మీ రాష్ట్రంలో మీ బంగాళాఖాతం దగ్గరికి వెళ్ళి ఆడుకోండి, మీ పిల్ల ఆటలు ఉంది అక్కడ ఆడుకోండి అని చెప్తారేమో. నాకు నిజంగా నవ్వు ఆగట్లేదు ఈ వార్త చూసిన తర్వాత. అంటే actually it's a serious issue. వీళ్ళు ఏంటి చెప్పాను కదా స్టార్టింగ్లోనే, మాకు ఓట్లు వేసినా వేయకపోయినా మాకు అనవసరం, ఎదుటివాడికి పడకూడదు, మాకు దక్కినా దక్కపోయినా మాకు వద్దు, ఎదుటివాడికి మాత్రం దక్కకూడదు, ఇది వీళ్ళ పంధ. 5 ఏళ్ళు అయిపోయిన తర్వాత కూడా ఇంకా ఇదంటే ఏమనాలి చెప్పండి, రైట్? ఇది supreme court వేసినటువంటి ఆఖరి ముట్టికాయ. పవన్ కళ్యాణ్ డైలాగ్ ఎందుకు ఇక్కడ చెప్పాలనిపిస్తుంది, లాస్ట్ పంచం మంది అయితే ఆ కిక్కే వేరప్ప. ఏమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.